నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో ఇంత గ్రీన్గా ఉండటానికి, పువ్వులు పూయటానికి కారణం పోషకాలేనండి. అయితే ప్రతిరోజు మనం కొని పోషకాలు ఇవ్వాలంటే బోలెడంత ఖర్చు అవుతుంది కదండి. అలా కాకుండా మన తోటలో నాకైతే ఏమేమి అందుబాటులో ఉన్నాయో, నేను ఇక్కడ ఏమేమి ఇస్తున్నానో ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలానే ఇది మన అన్ని రకాలుగా ఉపయోగపడే మనకి బజ్జీలు ఆకండి, అంటే వామ్ ఆకండి. ఈ వామ్ ఆకుతో ఎన్నో రకాల మనకే ఇంట్లో వంటకాలుగా ఉపయోగిస్తున్నాం. అయితే మన మొక్కలకి కూడా మంచి పోషకాలు ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. మీకు తెలుసా, నేను ఎక్కువగా పొగాకు కాళ్ళ వాడతాను, మీ అందరికీ తెలుసు కదండి. అలానే మన అవి కూడా ఆకే కదండి, ఎండిపోయిన కాడలనే వాడుతున్నాం. అలానే మనకి పచ్చి మొక్కల్లో కూడా ఎన్నో న్యూట్రియంట్స్ అయితే ఉన్నాయండి. అలానే ఇవే కాదండి, మన తోటలో ఉన్న అన్ని మొక్కల్ని కూడా ఉపయోగించుకుని మనం మంచి లిక్విడ్గా తయారు చేసుకుందాం. ఇది ఎందులో ఉందో తెలుసా మీకు? మంచి నూనె క్యాన్ అండి. ఈ క్యాన్లను కూడా ఎంత మంచిగా ఉపయోగించుకోవచ్చు. అయితే మనకి ఈ బజ్జీలకు వంటకి ఎంత బాగా వాడుతున్నామో మొక్కలకి కూడా అంతే బాగా వాడుకోవచ్చు. అయితే మనకే చాలామంది చేసేది పురుగులకి మనకి 10 రకాల ఆకులతో చక్కగా లిక్విడ్ రూపంగా తయారు చేస్తున్నారు కదండి పురుగుల కోసం. కానీ పోషకాలకి కూడా తయారు చేయొచ్చు తెలుసా. అయితే ఇక్కడ మనం ఘాటైన ఆకుల్ని కూడా తీసుకుంటున్నాం. ఇవి పురుగులకి తర్వాత పోషకాలకి కూడా ఉపయోగపడుతుంది. వర్షాకాలం అండి, గట్టిగా వానొస్తే ఉన్నదంతా పోతుందండి. నేను ఇక్కడ కటింగ్ చేశాక కొంచెం వేపపిండి, 4 పొగాకు కాడలు ఇస్తున్నానండి. చూసారా, ఒక 2 చుట్టి ఇలా ఒక పక్కన పెట్టా, మరొక పక్కన మరో 2 ఇద్దాం. ఇలా ఇస్తే దీనికి మనకి ఏమీ ఇవ్వాల్సిన పని లేకుండా చక్కగా ఇవే మనకి సరిపోతాయి. పొగాకు కాడలు వేసామంటే మనకి సుమారు మనకి నెల రోజుల వరకు దీనికి ఏమీ ఇవ్వాల్సిన పని లేదండి. ఇవి ఆకంతా అన్ని మొక్కలకే పోషకాలు ఇస్తుంటే ఈ మొక్కలకి మాత్రం నేను పొగాకు కాడలు అయితే ఇస్తున్నానండి. అలానే మనం వంటకి కూడా కావాలి కదా, ఈ చెట్టునైతేనండి మనం వంటకైతే ఉంచేద్దాం. అలా మట్టి కూడా చాలా తక్కువ ఉందండి ఇందులోని. ఒక గుప్పెడంత మట్టి వేస్తున్నాను, గుప్పెడన్ని పొగాకు కాడలు కూడా వేస్తున్నాను. ఇక మనకి ఇందులో ఏమీ వేయవలసిన పని లేదండి. కొంచెం వేపపిండి వేశాను. అలానే ఇక్కడ మన ఒక సీతాఫల కాయ అయితే అయ్యిందండి. ఆల్రెడీ కోసేసాను, మీకు చూపిస్తాను.
ఎందుకంటే ఈ కాయ రాలిపోయేటట్టుంది. మనం ఈ ఆకులు కోసేటప్పుడు బుడుక్కుమంటుందని కాయ అయితే కోసి పక్కన పెట్టాను. మరి ఆ కాయ ఎలాగుందన్నదే మీకు వీడియోలో చూపిస్తాను, కంగారు పడకండి. అయితే సీతాఫల కూడా పోషకాలే కాదండి, పురుగులకి కూడా చాలా బాగా పనికొస్తుంది. అయితే మన స్టోర్లో వేప నూనె ఉంది, ఆల్రెడీ ఓపెన్ చేశాను. అయితే కొంతమందికైనా అది కూడా కుదరని వారికి ఇది ఉపయోగపడుతుంది. మనకే ఈ ఘాటైన వాసనకి ఏ పురుగు రాదండి. నేను 3 రోజుల తర్వాత స్ప్రే అయితే చేస్తాను. ప్రస్తుతానికి దీన్ని మనం ఊరబెడుతున్నానండి. మీకు మీ దగ్గర ఏమేమి రకాలు ఉన్నాయో అవన్నీ వేసుకోండి, కానీ కాస్త ఘాటుగా ఉండేటట్టు చూసుకోండి. నేను ఇక్కడ కోసేవన్నీ కూడా ఘాటైన ఆకుల్నే తీసుకుంటున్నాను. కొన్ని పోషకాలు ఎక్కువ ఉన్నవి తీసుకుంటున్నాను. వర్షాకాలం వస్తే ప్రతి చెట్టు చూసారా ఎంత గ్రీన్గా ఉంది, ప్రతి కొమ్మ కూడా నన్ను మించి ఉంది చెట్లు. అందుకే కొన్ని కటింగ్ చేసుకున్నట్టు ఉంటుంది, కొన్ని మనకే ఇలా అవుతాయి. అలానే చిక్కుడు ఆకులండి, మీకు తెలుసా, చిక్కుడు కాయలు కోస్తూ కంట్లో చెయ్యి కానీ తగిలిందంటే మండుతుందండి. అలాంటి చిక్కుడు ఆకులు మన పురుగులకి కూడా చాలా బాగా పనికొస్తాయి. అయినానండి వర్షాకాలం మనకి రెడీగా ఉంటాయండి తూనీగలు, తుమ్మెదలు, తర్వాత సీతాకోక చిలుకలు. ఇవి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉంటాయి. మనం ఇవి స్ప్రే చేస్తే ఆ వాసనకి గుడ్లు పెట్టవు, మన దరిదామానికి రావు. నేను ఇక్కడ కాకరపాదు కూడా కొన్ని ఆకులు అయితే తీసుకుంటున్నానండి. అలానే వేపాకులు తీసుకున్నాను. చూసారా, ఇక్కడ కూడా మనకి కాకర ఆకులు ముదిరిపోయి ఉన్నాయి కదండి, అవి ఎలాగ కోసేయాలి, వాటిని కట్ చేసుకుందాం. డ్రాగన్ ఫ్రూట్లో వచ్చిందండి మొక్క, దాన్ని నేను జాగ్రత్తగా బయటకైతే లాక్కొచ్చాను. చాలా బాగా అల్లింది. ఇక మనకి కాయలు అయితే రెడీ అవుతున్నాయి. కానీ పాలినేషన్ చేసేంత టైం అయితే నాకు ఉండదండి, ఉదయాన్నే వచ్చి చెయ్యాలి. మరి అవి నన్నే అవుతాయండి. మరి కుదరనప్పుడు మనం ఏం చేస్తాం, నాకు ఉదయాన్నే వచ్చి వీటిని పాలినేషన్ చేసేంత సమయం అయితే నాకు ఉండదు. అందుకే నేను పువ్వుల మొక్కలు అయితే వేసుకుంటానండి. ఇన్ని ఆకులైతే మనం తీసుకున్నాం. అలానే మన తోటలో బంగారు తల్లి వేప చెట్టు ఉంది కదండి, దాన్ని కూడా కొంచెం చాలా వరకు ఎత్తుగా పెరిగిపోతుంది. దాన్ని కొంచెం కటింగ్ అయితే చేసేద్దామండి. ప్రతి మొక్కని కూడా మనం కటింగ్ చేయకపోతే చాలా ఎత్తు అయిపోతుందండి. ఎత్తు అయిపోయి మనకి గాలికి పడిపోయే అవకాశం కూడా ఉంది. ప్రతిదీ గుబురుగా అందంగా ఉండాలి. అలా ఎత్తైన కొమ్మల్ని నేను కట్ చేసేసుకుంటున్నానండి. నిజంగా వేపాకుని నేను పెంచడానికి కారణం ఇలా ఆకు దొరుకుతుందని, కానీ ఎప్పుడూ కూడా కొయ్యటానికి ప్రాణం అయితే ఒప్పదు. అలానే ఈ చెట్టు చూసారా, మనకి కరివేరండి, ఇది కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. అలానే ఇవి వీటిల్లో నుండి ఎక్కువ పోషకాలు కూడా ఉంటాయండి. దానికి రెండు విధాలా కూడా మనం ఇవాళ చేసుకునే లిక్విడ్ ఉపయోగపడుతుంది.
అలానేనండి మనం చాలాసార్లు బూస్ట్ తయారు చేసుకుని ఇస్తున్నాం కదండి. గాజు పురుగులు రోకల బండలు ఎక్కువ వస్తున్నాయి అనుకున్న వారు ఈ లిక్విడ్ని కొంచెం తక్కువ ఇచ్చుకుంటేనే మంచిదండి. ఈ నీళ్లు ఇస్తే ఘాటైన వాసనకి అవి పుచ్చకుండా ఉంటాయని ఒక చిన్న ఆలోచన. చూద్దామండి ఎంతవరకు అవుతుందో. కానీ నేను పొగాకు కాడలో వేపపిండి వేస్తున్నానండి, కంట్రోల్ అవుతున్నాయి. ఇదిగోనండి నల్లవావిలు కోసుకున్నాం కదా, ఇక్కడ మనకి తోటకూర అయితే ముదిరిపోయిందండి. ఇంకా మనం ఇది తీసేద్దాము. మన తోటలో చాలా దుక్కుల్ని అక్కడక్కడ మొక్కలైతే ఉన్నాయండి, సరిపోతున్నాయి. అందుకే ఈ టైర్లో ఉన్న ఆకంతా కూడా తీసేసి మనం ఉపయోగించేసుకుందాం. ఈ ముదర పోయిన తోటకూర అండి మొక్కలకి చాలా మంచి పోషకాలు అయితే వస్తాయండి. మనకి వీటిని చక్కగా మన మొక్కలకైతే వాడుకోవచ్చు. నల్లవావిలు కూడా చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి అది బాగా ఉపయోగపడుతుంది. అలానే తులసి అండి, తులసి కూడా మనకి పువ్వులైతే పూసేసినాయండి. చిన్న కుండీలో ఉంది. మనం ఇలా కటింగ్ చేసుకుంటే మనకి కొత్త చిగుర్లు వస్తాయి. మనకి ఈ పువ్వు ముదరకుండానే మనం పూజకి ఉపయోగించుకుంటాం కదా, మాల కట్టడానికి అలాగా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఇవి ఉపయోగపడతాయి. చూసారా, ప్రతి గార్డెన్లో కూడా తులసి ఉండేటట్టు చూసుకోండి. నాకైతే మాత్రం తులసి నేను తీసి పారేసి అన్ని మొక్కలైతే వస్తాయండి. ఇలా ఒక గుప్పుడు తులసి అయితే తీసుకున్నాం. అలానే ఇదిగోనండి ముదిరిపోయింది, కాడైతే వండుకోవచ్చు. ఈ ఆకును కూడా తీసేసుకుందాం. ఇలా మనకి అప్పుడప్పుడు ఇచ్చుకోవటం వలనండి ఎరువులు ఖర్చు తగ్గుతుందండి. ఎంత ఎరువులు మన ఇంట్లో ఉంటే మాత్రం ఇలాంటి ఆకుల్ని ఉపయోగించుకుంటే కొన్ని ఎరువులు మనకు ఉపయోగపడతాయి కదండి. అలానే మనకి ఇక్కడ ఇది గడ్డి గులాబీ అండి, అంటే టేబుల్ రోజ్ అని అంటారు కదా, ఇది కూడా బాగా పెరిగిపోయింది. ఇది చాలా చాలా మొక్కలకు ఉపయోగపడుతుందండి. అలానే ఇది చూసారా, ఇది మన నేల ఉసిరండి. ఇది మనకు ఎంత ఉపయోగమో అలానే పురుగులకి కూడా అంతే ఉపయోగం. విపరీతమైన చేదు ఉంటుందండి. షుగర్ పేషెంట్లు ఇవి చాలా బాగా ఉపయోగించుకుంటున్నారు. మంచిగా ఉపయోగించుకుంటే ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఆ నేలవేము, తర్వాత నేల ఉసిరి, దాన్ని కూడా ఇందులో చేర్చుతున్నానండి. మన తోటలో అక్కడక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి. అలానే ఇది అందంగా కటింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మంచిగా పువ్వులైతే వస్తాయి. ఇలా నేను ప్రతి దాన్ని వేస్ట్ అనుకున్న దాన్ని ఉపయోగించడం వల్లనే కొన్ని ఎరువులతో పని లేకుండా మొక్కలు పెంచుకునేదాన్ని. ఎంత మన బుజ్జి తోట స్టోర్లో ఎరువులుంటే మాత్రం అవే వాడుతూ ఉంటామా చెప్పండి. అవన్నీ కూడా జాగ్రత్తగా వాడుకోండి. మనం ఇవన్నీ కూడా కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటే అవి మనకి ఖర్చు తగ్గుతుంది. కొనుక్కున్నవి చాలా రోజులు వస్తాయి. అలా అన్నిటికంటే ముఖ్యమైనది ఈ కలబంద అండి. కలబంద కూడా మన మొక్కలకి ఈ పురుగులకి, మరి కొత్త కొత్తగా మొక్కలు వేసే వాటికి అన్నిటికీ కూడా మంచి ఉపయోగం అయితే ఉందండి. నేనైతే ఇవి అందంగా లేని వాటిని తీసుకుంటున్నాను, మనకి ఉపయోగం లేని వాటిని కూడా తీసుకుంటున్నాను. చూసారా, ఇవి ఇలాగ ఉన్నాయి కదండి. టంగ వైన్స్, ఇది కూడా మంచి మొక్కలకి ఉపయోగపడుతుంది. చూడండి, మనం తీసి పారేసే వాటిని ఎన్ని రకాలుగా ఉపయోగించుకుంటున్నామో కదా. ఇలా వీటినండి మీకు తక్కువ తీసుకుంటే మనం మిక్సీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ చాలా తీసుకుంటున్నాను కాబట్టి చక్కగా వీటిని చిదగొట్టేద్దామండి. ములగ చెట్టు 300 రకాల రోగాలను నివారించే ఈ ములగ చెట్టు మన మొక్కలకి ఏమీ చేయదంటారా చెప్పండి. అందుకే ములగాకుల్ని కూడా వేస్తున్నాను. ఈ ములగాకు ఆషాఢంలో ప్రతి ఒక్కరూ తినవలసిందేనండి. అందుకే నేను కొంచెం అయితే తీస్తున్నా, ఎందుకంటే మనకి ఇంకా చాలా రకాలు ఉన్నాయి కాబట్టి. ఇక్కడ నేను ముదరాకు తీస్తున్నానండి. వంటకి మీరు సమానంగా ఉన్న ఆకుల్ని తీసుకోండి. చూశారు కదా, ప్రతి దాన్ని కూడా మనం ఇలా ఉపయోగించుకుందాము. ఇక్కడ నాకు ఒక 15 రకాల పైనే ఉన్నాయండి. చూశారు కదా, ములగ, సీతాఫల, వావిలి, తర్వాత తులసి, బచ్చలి, ఇంకా అన్నీనండి. ఇవన్నీ కూడా కలబంద, వేపాకు, మీకు ఇంచుమించు చిక్కుడు పాదు, మరి తర్వాత సపోటా, ఇవన్నీ సీతాఫలం. సీతాఫలం చాలా ఘాటుగా ఉంటుందండి. ఈ రకాలన్నీ కూడా మనం చక్కగా ఇలా కొంచెం కొంచెం కచ్చబిచ్చగా చిదగొట్టుకుందామండి. దీన్ని మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వెయ్యాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. మనం ఎలాగా 3 రోజులు ఊరనిస్తున్నాం కాబట్టి ఇవి కాస్త నీటిలోకి దిగిపోతుంది. అయితే చిన్న బెల్లం ముక్క వేసి కూడా చేసుకోవచ్చండి. కానీ మన తోటలో OWDC ఉంది కదండి, అది వేసి మనం దీన్ని ఊరబెడదాం. ఇలా కచ్చబిచ్చగా చిదగొట్టడం వలన మనకే ఈ కసంతా కూడా నీటిలోకి అయితే దిగుతుందండి. చూశారు కదా, నాకు ఏది సులువు అనిపిస్తే అది చేసుకుంటూ ఉంటాను. మీకు ఎలా అనిపిస్తే అలా. ఎందుకంటే మీకు తోట చిన్నది ఉంటుందండి, కొన్ని కొన్ని ఆకులే వస్తాయి, అంటే ఒక గుప్పుడు గుప్పుడే వస్తాయి. వాటిని మిక్సీలో వేసుకోండి. వేసుకుని అప్పుడు వాటర్లో కలుపుకోండి. నేనైతే OWDCని చూశారు కదా తయారు చేస్తున్నాను, మీ అందరికీ కూడా పంపిస్తున్నాను. చిన్న బాటిల్ పంపిస్తున్నానని అనుకోకండి, ఎందుకంటే మనకి ఇక్కడ లగేజీల్లో ఇంకా ఎక్కువ అయితే బరువు అవుతుంది, తర్వాత పెద్ద బాటిల్ అయితే ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో చిన్న బాటిల్ పంపిస్తున్నాను. దానితో మీరు కొద్దిగా తయారు చేసుకోండి. ఆ తయారయ్యాక మనీ మంచిగా ఎక్కువ చేసుకోండి. ఇలా డ్రమ్ము మీరు ఇది ఉంటేనండి మన ఎరువుల ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. వారానికి 2 సార్లు కూడా వాడుకోవచ్చు. ఈ నీటిలో ఇది వేసాం కదండి, ఇవన్నీ కూడా మనం చక్కగా దీంట్లో వేసి నొక్కేయచ్చు.
నొక్కేసి ఈ నీళ్ళండి మీకు 3 రోజుల తర్వాత మీరు ఒక 3 వంతుల నీళ్ళు, అంటే ఒక చెంబుకి ఒక 3 వంతుల నుంచి 5 వంతుల వరకు కలుపుకోండి. కలుపుకొని వాటిని స్ప్రే చేసుకోండి. మొక్క మొదలను కూడా వేసుకోండి. లేదు మీరు 5 రోజులు ఉన్నాయి అంటే మీకు అప్పుడు ఇంకా కొన్ని నీళ్ళు ఎక్కువ కలుపుకోండి. ఇది ఎక్కువ ఉండే కొలది నీళ్ళు ఎక్కువ కలుపుతూ ఉండాలండి. మనం రేపే వేసామంటే సగం నీళ్ళు సరిపోతాయి. కానీ ఒక 3 రోజులు ఉంచితే పురుగులకి బాగా ఉపయోగపడుతుందండి. ఇందులోనే గోమూత్రం వేసుకొని మనం పురుగులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే గోమూత్రం అయితే వేయలేదండి, ఉంది మన దగ్గర. నేను ఎక్కువ పురుగుల కోసం కాదండి, పోషకాల కోసం చేస్తున్నాను. అందుకనే నేను గోమూత్రం అయితే వేయలేదు. గోమూత్రం కూడా వేసి కొంచెం నిలవైతే పెట్టుకుందాం. ఇలా మనం ఏది కుదిరితే అది. మీకు ఇన్ని రకాలు చెప్పాను కదండి, ఇన్ని రకాలతో పని లేదండి. మీకు ఏది దొరికితే అది చేసుకోండి. మీకు పోషకాలుగా సూపర్గా ఉపయోగపడుతుంది. వర్షం వచ్చి వెలిసిపోయాక ఈ నీళ్ళు అయితే వేసుకుంటే మంచిగా సెట్ అవుతుంది. ఇది గుర్తుందా మీకు? ఎంత బాగున్నాయో చూడండి ఇవి పిడకలు. నేను అదేనండి, మనం ఘనజీవామృతం నానబెట్టుకున్నాం కదండి, అదండి. ఇప్పుడు ఇలా నలిపేసి మన తోటంతటికీ కూడా ఆ డబ్బాలో వేసేసి మొక్కలకి అన్నిటికీ వేసుకోవచ్చండి, అంత మంచిగా. ఇది చూసారా, ఇది పొగాకు కాడల నీళ్ళండి. స్ప్రే చేసుకుంటాను, మొక్క మొదలను కూడా వేస్తాను. ఇలా వేస్తున్నాను కదండి. ఇవేమోనండి మనం ఇప్పుడు నానబెట్టుకున్నవి, మనం 3 రోజుల తర్వాత వాడుకుందాము. ఇవి వర్షపు నీళ్ళు, మన కిచెను కంపోస్ట్ నుంచి వచ్చిన నీళ్ళు, అవన్నీ కలిపి, అంటే అక్కడక్కడ కుండీల కింద ఉంటాయి కదండి నీళ్ళు, పెద్ద పెద్ద కుండీల కింద, అదిగో చూసారా ఆ డ్రమ్ము కింద ఉన్న నీళ్ళు, ఇలా నేను కలెక్ట్ చేశానండి. మనకి ఎలాగ ఎండ కాస్తుంది కాబట్టి చక్కగా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. చూసారా, ఇది ఐరన్ అండి, పొడుం పొడుం కింద అయిపోయింది. నేను ఈ ఐరన్ కూడానండి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఐరన్ శాతం తక్కువ వస్తేనేనండి పసుపు రంగు అయిపోతాయి చెట్లు. వాటికి నీళ్ళు వేస్తే సూపర్గా పనికొస్తుంది. అలానే మన తోటంతా కూడా ఒకసారి వేసామనుకోండి అన్ని మొక్కలకే ఇలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. నేను అందుకే అలా నేను మొక్కలకి ఎప్పటికప్పుడు ఇన్ని రకాలైతే చెక్ చేసుకుని ఉంటానండి. ఏ క్షణానికి ఏది ఇవ్వవలసి ఉంటుందో ఇస్తూ ఉంటాను. అందుకే నాకు ఎరువులు తక్కువైతే అవుతాయండి. కానీ ఇప్పుడు కొన్ని కాయని మొక్కలు ఉన్నాయి మొండిగాని, వాటికి మనం ఎరువులు ఇవ్వటం వలన మంచిగా ఉపయోగపడుతున్నాయి. ఇదిగోనండి, నాకు గాజు పురుగులు ఎక్కువ ఉన్న కుండీలో ఈ వేపపిండి జిమ్ముతున్నాను. అలానే పొగాకు కాడలను కూడా పై పైన వేస్తున్నాను. మొత్తం పోతాయని కాదండి, ఉధృతి అయితే తగ్గుతుంది. మీరు కూడా దొరికితే వేసుకోండి, లేదా మన స్టోర్లో ఉంది వేసుకోండి. అలానే నేను ఇవన్నీ చక్కబెట్టుకుని వచ్చాక మీకు మందార పువ్వునైతే చూపిస్తున్నాను. ఎంత బాగుందో చూసారా. నాకు ఈ మందార పువ్వు మన దేవుడికి ఎట్టి సమయం కాదు, సాయంకాలం అయిపోయింది కాబట్టి కొన్ని రేకలు అయితే తీసేసానండి. నేను తలలో అయితే ముడిచేస్తున్నా.
ఉదయాన్నే వస్తే ఈ పువ్వులు కోసుకుంటానండి. ఇవాళ నేను కింద పువ్వులే కోసుకుని దేవుడికి దండం అయితే పెట్టుకున్నాను. చూసారా, చిన్న పువ్వు అయింది, బాగుంది కదా. అలానే సీతాఫల కోసాను అన్నాను కదండి, చూపిస్తాను రండి. ఇదిగోనండి, నేను కటింగ్కి ముందే చూడండి ఎలా అయ్యిందో. కొమ్మ మాత్రం కొంచెం నల్లగా అయ్యిందండి. మరి కొమ్మ నేను సదిరేటప్పుడు వంగిందో ఏమో తెలియదు కానీ కాయ బద్దలాసి చాలా బాగుందండి. నిజంగా ఈ మొక్కలు పెంచే ఆనందం అంత ఇంత కాదండి. ఇలా కోసుకుని తినటం అంటే నాకు చాలా ఇష్టము. కాయ పట్టుకుంటే రాలిపోతుందేమో అనుకున్నాను, కానీ ఇది కొమ్మ నొక్కి కాయ అయితే వాడినట్టు అనిపించిందండి. కానీ సూపర్గా ఉంది. 6 కాయలు ఎన్నో కాసిందండి, అందులో మొదటి కాయ ఇది. సూపర్గా ఉంది కదా. మన పెరట్లో కూడా కాయలు కాసాయి, దేవుడికైతే పెట్టాను. మరి మీకు చూపించడం అవ్వలేదండి. పెరట్లో కాయలు ఒక 5-6 కాయలు కాసాయి. ఇప్పుడు పూత అయితే వచ్చింది. ఇదిగోనండి కాయలు అయితే ఇలాగున్నాయి. ముదరగా కాసిన కాయ మాత్రమే తయారయ్యింది. చూశారు కదా, ఎంత చక్కగా మంచి ఐడియా అయితే చేద్దామండి. ఇవి కోతులకు దొరకకుండానే మీకు ఒక ముక్క, నాకు ఒక ముక్క. మరి తినడానికి రమ్మంటే మా తోటకి రారు. ఎంత బాగుంది, పర్వాలేదండి. అంటే మరీ అంత తియ్యగా అనిపించలేదు, ఎందుకంటే కొమ్మ ఓడి ముగ్గినట్టు అనిపించింది, కొంచెం ఇరిగినట్టు అనిపించిందండి ఆ కొమ్మ. అయితే బాగుంది, పర్వాలే, మరీ అంత తియ్యగా లేకపోయినా ఓ మాదిరిగా ఉంది. చూశారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్ బాయ్.